అయినా మంచి మాట చెప్తే స్వీకరించాలి. తర్వాత అపవిత్రమైన స్థలంలో నుంచి అయినా సరే మనం బంగారాన్ని పొందాలి. తర్వాత ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే అమిత్రాదపి సద్వృత్త అని చెప్పారు. మిత్రుడు అమిత్రుడు అని రెండు శబ్దాలు ఉంటాయి. మిత్రుడు అంటే ఎవరు? స్నేహితుడు. అమిత్రుడు అంటే ఎవరు? శత్రువు. శత్రువు అన్నట్టు. అమిత్రుడు అంటే ఎవరు? శత్రువు. నీకు ఒకరే ఎవరైనా శత్రువులు ఉన్నారనుకోండి, శత్రువులు శత్రువులు ఉన్నా కూడా ఆ శత్రువు ఎందు ఏదైనా మంచి లక్షణాలు ఉన్నాయనుకోండి, రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు లేవటమనో, లేకుంటే సరిగ్గా తొమ్మిది గంటలకు పడుకోవడమనో, లేకుంటే తినేటప్పుడు మౌనంగా ఉంటూ తినడం, ఏదో ఒక స- సద్లక్షణం ఉందనుకోండి, ఆయన శత్రువు కదా అని ఆయన తీసి పడేది. ఆ శత్రువు యందు కూడా మంచి లక్షణం ఉన్నట్లయితే దాన్ని మనం గ్రహించాలి అని చెప్తున్నారు. కాబట్టి అట్లాగా గ్రహిస్తూ ఉండాలి. అట్లా గ్రహిస్తూ శుష్క వేదాంత తమో భాస్కరంలో మలయాళ స్వామి వారు గురువుల గురించి కూడా చెప్తూ ఇదే ప్రస్తావన చేస్తారు. ఏంటంటే మరి ఇప్పుడు ఒక గురువు గారు ఉన్నారనుకోండి, ఆ గురువు గారు కొంతమేరకే చదువుకొని ఉంటారు. అందరూ ఒకే రకంగా ఉండరు. అందరూ ఎంఏలే పిహెచ్డి పిహెచ్డీలే చేయాలంటే చేయలేకపోతారు. కొందరు టెన్త్ క్లాస్ వరకు, కొందరు ఇంటర్, కొందరు డిగ్రీ అట్లా చదువుకొని ఉంటారు. మరి ఒక గురువు గారి దగ్గరికి వెళ్తే ఆయన కొంతమేరకే చదువుకొని ఉన్నాడు. నువ్వు అడిగిన ప్రశ్నలకు కానీ నీకు ఆ ఏమి తెలియనటువంటి సందర్భంలో ఆయన కొంత మార్గనిర్దేశం చేయడం, దిశానిర్దేశం చేయడం జరిగింది. తర్వాత నీకు ఇంకా సాధన చేసి ఇంకా నీకు సందేహాలు కలిగిన ఇంకా నువ్వు జ్ఞానాన్ని పొందాలి అని అనుకుంటున్నావు. అప్పుడు ఆ గురువుగారు ఏం చెప్తారంటే, నాయన ఈ భగవద్గీత వరకే నాకు తెలుసు, ఇంకా నువ్వు అడిగేటటువంటి బ్రహ్మసూత్రాలు లేకుంటే ఉపనిషత్తులు వేరే ఏవైతే ఉన్నాయో నువ్వు అడిగేవి అవి నాకు తెలియదు, ఫలానా గురువుగారి దగ్గరికి నువ్వు వెళ్ళు అని ఆ గురువుగారు చెప్తారు. అప్పుడు ఆ శిష్యుడు ఏం చేయాలి? ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళాలి, అవి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఎంతమంది గురువులు అయినారు ఆయనకి? మొదట గురువు ఒకరు, తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటి ఒక గురువు ఇంకొకరు, ఇద్దరు ఇద్దరు ఉండొచ్చు ఆ గురువులు. అంటే అదే శుష్క వేదాంత తమో భాస్కరంలో మలయాళ స్వామి వారు చెప్పారు ఏంటంటే, గురువులు మరి నీకు మొదట ఎవరైతే మార్గం చూపారో ఆ గురువును మర్చిపోవద్దు. నువ్వు ఈ గురువుని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూనే నీకు కావాల్సినటువంటి విద్యను ఉపదేశం చేసినటువంటి గురువులు ఇంకెవరైతే ఉంటారో వాళ్ళందరినీ నువ్వు గౌరవించాలి, పూజించాలి, వాళ్ళని కూడా నువ్వు గురువు గురువుగా భావించాలి. కానీ మొదటి గురువును మాత్రం నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు అని చెప్పారు. దత్తాత్రేయ స్వామి వారికి ఎంతమంది గురువులు తెలుసా అండి? ఇరవై నాలుగు మంది గురువులు ఆయనకి. ఇరవై నాలుగు మంది గురువులు. ఇరవై నాలుగు మంది గురువులు అంటే మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది. భూమి ఒక గురువు, జలం ఒక గురువు, అగ్ని ఒక గురువు, ఆకాశం ఒక గురువు, ఇట్లాగా భావించారు. అయితే ఆ గురువుల్లో చెప్పినటువంటి వాటిలో ఒక నాలుగు విషయాలు చెప్తాను, అది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కొండ చిలువ కూడా ఒక గురువు వారికి, జాలరి చేపలు పట్టేటటువంటి జాలరి ఒక గురువు, తర్వాత తేనెటీగ ఒక గురువు ఆయనకి. ఇవన్నీ ఎట్లాగంటే ఇప్పుడు ఆ, జాలరి ఉన్నాడు అనుకోండి, జాలరి చేపలు పట్టేటంటే ఆయన ఆయన ఒక గాలం వేశాడు, నదిలోకి వెళ్ళి ఒక గాలం వేశాడు, ఎర్ర ఎర్రను గుచ్చి గాలం కిందికి ఈడ్చిపెట్టాడు. ఆ చేప ఎర్రని తిందామని వస్తుంది, ఆ గాలానికి చిక్కుకొని అది పోయింది. అయితే ఆయన నదిలోకి వేసి ఆయన దాన్ని దాన్ని పట్టుకొని జాలరి ఉన్నాడు. ఆ దత్తాత్రేయ స్వామి వారు అక్కడి నుంచి వెళ్తున్నారు. వెళ్తే ఆడ నాలుగు రోడ్లు వచ్చినాయి. ఏ ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆయన పిలుస్తున్నాడు, అడుగుతూ ఉన్నాడు. అడుగుతూ ఉంటే కూడా ఆయన కిమ్మనలేదు, అంటే కదలకుండా అట్లాగే ఉన్నాడు. అట్లాగే ఉన్న తర్వాత కొంత సమయం తర్వాత అప్పుడు ఆయన కనిపించింది, ఓ చిన్న చాపను పట్టాలంటే ఎంత ఏకాగ్రతగా బయట నుంచి వస్తున్నటువంటి శబ్దాలు కానీ ఏవి వినకుండా తను అనుకున్నటువంటి లక్ష్యం పైనే తన పూర్తి ఏకాగ్రతను ఎట్లాగైతే నిలిపినాడో, నిలిపితేనే ఇప్పుడు ఆ చాప పడుతుంది. అంటే చిన్న చాపను పట్టాలంటే ఇంత ఏకాగ్రత అవసరం అనేటటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. అదే పరమాత్మ సాక్షాత్కారం పొందాలన్నా, ఆత్మ సాక్షాత్కారం పొందాలన్నా మనకి ఎంత ఏకాగ్రత అవసరం. కాబట్టి ఈయన నుంచి నేను నేర్చు ఏం నేర్చుకున్నానంటే ఏకాగ్రతగా ఉండాలి మనం చేసేటటువంటి పనుల యందు అనేటటువంటి విషయాన్ని నేను నేర్చుకున్నాను. కాబట్టి ఈ చేపలు పట్టేటటువంటి వారు కూడా నాకు ఒక గురువు అని వారు అంగీకరించడం జరిగింది. అట్లాగా చేపలు పట్టేట ఆయన ఒక గురువు అన్నారు. తర్వాత తేనెటీగ కూడా ఒక గురువు అన్నారు. తేనెటీగలో ఏముంటుంది అంటే తేనెటీగ తేనెను తయారు చేస్తుంది. తయారు చేస్తే ఒక పుష్పం దగ్గరికి వెళ్ళి తేనెను తయారు చేస్తుంది. అది అంటే ఎన్నో పుష్పాల మీద వాలుతుంది. అది ఎన్నో పుష్పాల పైన వాలి ఆ పుష్పాలలో ఉండేటటువంటి మకరందాన్ని తేనెను స్వీక తీసుకొచ్చి అక్కడ పోగు చేసి పెడుతుంది అన్నట్టు. ఆ దాన్ని చూసి ఏం నేర్చుకున్నారు వారంటే, ఆయన సాధువు కదా, భిక్షాటన చేసుకుంటూ ఉంటాడు. రోజు ఒకే ఇంటికి భిక్ష భిక్షకు పోవద్దు. రోజు ఒకే ఇంటికి భిక్షకు పోతే వాళ్ళకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఆ సమయానికి ఆహారం ఉండొచ్చు, లేదా వాళ్ళ వంటశాలలో పాత్రలు నిండుకోవచ్చు, అంటే లేకపోవచ్చు, ఏదో పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రోజు ఒకరే ఇంటికి పోకుండా తేనెటీగ కూడా ఒక ఈ పుష్పం దగ్గర ఆ పుష్పం దగ్గర ఎన్నో పువ్వుల మీద వాలి ఆ తేనెను సంగ్రహిస్తుంది. అట్లాగే మనం కూడా ఏం చేయాలంటే ఒకే ఇంటికి భిక్షాటనకి వెళ్ళొద్దు, వేరు వేరు ఇండ్ల ఇండ్ల దగ్గరికి వెళ్ళి భవతీ భిక్షాంతి అని భిక్షను మనం స్వీకరించాలి అంటారు. అందుకే భిక్ష భిక్ష గురించి చెప్పేటప్పుడు మధుకర భిక్ష అంటారు. మధుకర భిక్ష అంటే మధు అంటే తేనె, భిక్ష అంటే తేనెటీగ ఎట్లాగైతే ప్రతి ప్రతి పుష్పం దగ్గరికి వెళ్ళి తేనెను ఎలాగైతే సంగ్రహిస్తుందో నీవు కూడా ఒకే ఇంటికి కాకుండా పలు ఇండ్ల వద్దకు వెళ్ళి ఆ భిక్షను తీసుకొని తిని నీ జప ధ్యానాదులు చేసుకోవాలి. కాబట్టి తేనెటీగ ద్వారా అది గ్రహించాను. కాబట్టి తేనెటీగ కూడా నాకు గురువు అని చెప్పారు. తర్వాత కొండ విముక్తి అయిపోయి విమోచనం అయిపోయి మోక్షాన్ని పొందాలి, పరమాత్మను పొందాలంటే ఎంత ప్రయత్నం చేయాలనేది మనం బాగా గుర్తించాలి. అందుకే శ్లోకంలో ఆరంభంలోనే పరమాత్మ మొట్టమొదటగా ప్రయత్నాద్యత మానస్సు అని చెప్పారు. ప్రయత్నం ప్రయత్నం యత్నము అని చెప్తే సరిపోతుంది, ప్రయత్నము అని చెప్పారు. ప్ర అంటే ఉపసర్గ, అంటే విశేషంగా ప్రయత్నం చేయాలి. ఆధ్యాత్మిక విషయాలందు ఆధ్యాత్మిక సాధన యందు మనం పురోగతిని సాధించాలి అంటే ఎంతో ప్రయత్నం చేయాలి. ఒకసారి మహర్షి మలయాళ స్వామి వారు శబ్దమంజరి అని ఉంటుంది, సంస్కృత అధ్యయనానికి ఆరంభంలో ఇస్తారు ఆ గ్రంథం. శబ్దమంజరి, ధాతుమంజరి అని ఉంటుంది. అవి చదవాలి, కంఠస్థం చేయాలి. అవి చదువుతూ ఉంటే కంఠస్థం చేయాలంటే ఆయనకి ఇబ్బంది అనిపించే, ఇదంతా ఎవరు చదువుతారు పుస్తకం తీసి అక్కడ పట్టేసి ధ్యానం చేసుకుంటూ కూర్చుంటూ కూర్చుంటూ ఉండేవారు. మళ్ళీ ఆయన కనిపించేది, ఇప్పుడు నేను చదవను, నేను ధ్యానం చేస్తా, తపస్సు చేస్తా, నాకు ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది, నా, నా నేను నన్ను ఉద్ధరించుకున్నట్లు అవుతుంది. కానీ ఎవరైనా వచ్చి నన్ను ప్రశ్నించారనుకోండి, ఎవరికైనా నేను చెప్పాలంటే శాస్త్రజ్ఞానం లేకపోతే, చదువు లేకపోతే వాళ్ళకి నేను చెప్పలేను అని మళ్ళీ పుస్తకం తీసుకొని మళ్ళీ ప్రయత్నం చేసి ఆయన మళ్ళీ నేర్చుకునేటటువంటి వాడు. అంటే ఒకసారి ప్రయత్నం ప్రారంభం చేయగానే ఆయనకేం అనుకూలంగా లేదు, ఇదంతా ఎవరు నేర్చుకుంటారని పక్కకు పెట్టాడు. ఎవరు? సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి అట్లా కనిపించిందంటే మనబోటి వాళ్ళు ఏదో నూట ఎనిమిది సార్లు మాల తిప్పాలి, నూట ఎనిమిది సార్లు రామరామ రాయాలని. శ్రీమన్నాథాయ ధీమహి తన్నో శ్రీశః ప్రచోదయాత్ స్వాహా. వెంకటేశాయ ఇదం నమః. కృష్ణాయ ఇదం నమః. ఓం దాశరథాయ విద్మహి సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్రః ప్రచోదయాత్ స్వాహా. పుష్టివర్ధనం ఉర్వారు
ఓం నమో నారాయణాయ స్వాహా. అమృతం హృద్భవో భానో శశిబిందు సురేశ్వర ఔషధం జగతః సేతు సత్యధర్మ పరాక్రమ. ఓం నమో నారాయణాయ స్వాహా. భూత భవ్య భవన్నాథ పవన పావనో నరః. కామః కామకృత్కాంత కామ కామ ప్రద ప్రభో. ఓం నమో నారాయణాయ స్వాహా. యుగాది వృద్ధకావర్తో నైకమాయో మహాశనా. రూపశ్చ సహస్రాజితనందతే. ఓం నమో నారాయణాయ స్వాహా. విశ్వం విశిష్ట శిష్టేశ శిఖండీ నౌషోరుష. క్రోధః క్రోధకృత్కర్త విశ్వబాహుర్మహీధర. ఓం నమో నారాయణాయ స్వాహా. చ్యుత ప్రతిత ప్రాణ ప్రాణదో వాసవానుజ. అపమితిరధిష్టాన అప్రమత్త. పుండరీకాక్ష విఠల జయ కుమారి విఠల. విఠల జయ విఠల పాండురంగ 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 విఠల.
आ जाओ
आ जाओ प्रभु आ जाओ।
मेरा श्री वैष्णव परिवार, हरि आ जाओ एक बार।
मेरा श्री वैष्णव परिवार, आ जाओ
हरि एक बार। तुमसे बिछड़े युग बीत गए, तुमसे बिछड़े बीत गए, मेरे मालिक मुझसे रूठ गए, मेरे मालिक मुझ
युग
చూడామణి. ఇది కృష్ణుని యొక్క వర్ణన మనందరికీ మీకు తెలిసిపోయింది. కస్తూరి తిలకంతో సహా ఆయన ఎంత వేణువుతో సహా మనం ఆయన ఎప్పుడు మన మనసు లోపల తలుచుకుంటుంటాం. తర్వాత లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీ మన్మంద కటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం మాతర్నమామి. మొత్తం మనకు అష్టోత్తరం అంత వస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఇది చెప్పడం ఈ ఇద్దరు ఉద్దేశం ఏమంటే విష్ణువు లక్ష్మి వీళ్ళిద్దరికి సంబంధించిన విషయము. ఇన్ని రోజులు మనం ఎప్పుడు ఏం చేసినప్పుడు.
పారాయణము, యజ్ఞ కార్యక్రమం, ఆ తర్వాత జ్ఞానం గురించి కూడా ఇక్కడ సభను జరుపుకుంటున్నాము. ఈ భగవద్గీత మనము ఊరూరా ఇంటింట ప్రతి ఒక్కరిలో ప్రచారం చేయాలనే ఒక ఉద్దేశంతో మా యొక్క గీతా సమితి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. అయితే ఇది మనము ఇక్కడనే చదివే, ప్రతిరోజు ఇంట్లోనే చదివే దాన్ని వదిలిపెట్టకుండా దీన్ని మా సత్సంగం ద్వారా ఇంకా ఊరూరా తిరిగి ఈ గీత ప్రచారం చేయాలని నేను కోరుతున్నాను మా సభ్యులకు. దానికి అందరూ కూడా సమయాన్ని, అవకాశాన్ని మాకు ప్రోత్సహిస్తే బాగుంటుందని నేను సభాముఖంగా మా గీతా సభ్యులందరికీ కూడా కోరుకుంటున్నాను. ఈ భగవద్గీత.
నమస్కరిస్తూ, అలాగే వేదికను అలంకరించిన పూజ్య శ్రీ శ్రీ శివానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, సభకు విచ్చేసిన భక్త మహాశయులందరికీ ప్రణమిల్లుతూ, అలాగే మా ఇంట్లో నలభై మూడవ పారాయణం జరిగింది. అందరు భక్తులు గీతా పారాయణం జరిగింది.
నలభై ఏడు
అందరు భక్తులు వచ్చి సక్సెస్ఫుల్గా మా గీతా పారాయణాన్ని విజయవంతం చేసినందుకు చాలా thanks.
మర్చిపోయింది.
Okay అని చెప్పాను. తర్వాత మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత వద్దనుకున్నాను, అయితే కాదు నా వల్ల అని. మళ్ళీ అనుకున్నా చూద్దాంలే అలాగే చేస్తూ చేద్దాం ఏమవుతుందని చేశాను. కానీ నాకు ఎలాంటి ఇబ్బంది పెట్టలేడు ఆ కృష్ణయ్య. ఒక భక్తురాలికి అడిగినాను, ఇట్లా పెట్టుకుంటున్నాను నువ్వు చేసినావు కదా అంటే ఆమె చెప్పింది నాకు ఏం ప్రాబ్లం ఉండదు, నువ్వు చేసుకుంటూ పోతే ఈజీగా పోతుంది చూడు అని చెప్పింది. అలాగే నాకు కూడా ఎలాంటి ప్రాబ్లం కలగలేదు. నేను స్కూల్కి వెళ్ళినా మళ్ళీ ఇంట్లో పారాయణంకి వచ్చి ఇంట్లో అన్ని పనులు చేసుకున్నాను, నాకు ఎలాంటి ఇబ్బంది కూడా కలగలేదు.
నేను అనుకున్న స్వామి ఎప్పుడు ఇవే చెప్తుంటాడు కదా, విష్ణు సహస్రనామాలు భగవద్గీత మీదనే చెప్తాడు, వీళ్ళందరూ టీవీలలో చెప్పి పెద్ద పెద్దగా ప్రసంగాలు ఇచ్చేటోళ్ళు, స్వామి ఏం మాట్లాడతాడబ్బా అని అనుకున్నా. అనుకొని స్వామి స్వామి వెంబడే పోయినా. అయినాక అక్కడ ప్రచార ఆడ ప్రసంగం లోపల స్వామి ఉద్ధవ గీత గురించి చెప్పిండు. అసలు నాకు ఎన్ అసలు అందరూ ఆ రోజు ఎవరెవరో ఎంతో మాట్లాడతాడు, నా స్వామి మాట్లాడడేమో అనుకున్నా నేను. కానీ నా స్వామి అందరికంటే మంచిగా మాట్లాడిండు. ఉద్ధవ గీతలోని శ్లోకాలను ఎంత చెప్తుంటే అసలు నాకు చెప్పలే, నేను నా జీవితంలో మర్చిపోలేను.
నూట పదిహేడు విష్ణు సహస్రనామ యజ్ఞం చేస్తున్నారంటే చాలా చెప్పుకోదగిన విషయం. మొన్న ఆమనగల్లు కూడా శ్రీ నిత్యశుద్ధానంద స్వామి వారి ఆరాధన కార్యక్రమానికి వివిధ గ్రామాల ప్రజలు, పట్టణాల ప్రజలు అత్యధిక తోడు వచ్చి ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా కేరళ రాష్ట్రం గురువాయిలో జూలై ఏడు నుంచి పదిహేడవ వరకు అక్కడ కార్యక్రమం ఉన్నది. మీ అందరికీ కూడా తెలుసు. ఈ మీ తాండూరు ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తారని చెప్పి మనసారా కోరుకుంటున్నా.